ఇది మినీ భారత్ అని అంటాం కాబట్టి the new expanded Hyderabad is Malkajgiri parliament. ఇక్కడ జరిగినంత ఎక్స్పాన్షన్ ఇక్కడ జరగదు. అయితే అటుపక్క కూడా జరుగుతుంది హైటెక్ సిటీ దిక్కు, అదో ప్రపంచం, ఇదో మన తెలంగాణ ప్రపంచం, బతుకు తెరువుకు వచ్చిన వాళ్ళని హక్కు చేసుకునే ప్రపంచం ఇది. కాబట్టి అతి తక్కువ కాలంలో అతి వేగంగా అభివృద్ధి చెంది దేశంలోనే మొట్టమొదటి పార్లమెంటు స్థానంగా గుర్తింపు పొందింది మల్కాజ్గిరి. ఇక్కడ ముప్పై ఏడు లక్షల ఓట్లు ఉన్నాయట. అంటే ఈ రాష్ట్రంలో ఉన్న రెండు లోకసభలకు సమానం ఇది. రేపు ఇది కనుక డీలిమిటేషన్ అయితే పదిహేను అసెంబ్లీ సీట్లు అవుతాయి, పదిహేను అసెంబ్లీ సీట్లు అవుతాయి. ఒక గంత అది ఉంది. నార్త్ ఇండియా నుంచి వెళ్ళి వాళ్ళు యూపీ వాళ్ళు కావచ్చు, బీహార్ నుంచి కావచ్చు, బెంగాల్ నుంచి కావచ్చు, అది అస్సాం కావచ్చు, అది ఒరిస్సా కావచ్చు, అన్ని రాష్ట్రాల వాళ్ళను కూడా ఇక్కడికి నమ్ముకొని వస్తే, ఇక్కడ నమ్ముకొని వస్తే వాళ్ళను హక్కున చేర్చుకొని వాళ్ళకు ప్రేమను పంచి ఉపాధి కల్పించే గడ్డ కూడా మల్కాగిరినే. వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఇది మీ ఫ్యామిలీ డే అయినా ఎక్కడో ఇష్టం ఉంది కాబట్టి ఈ దఫా మోడీ గారిని గెలిపించాలి, నీకు పరిచయం ఉన్నా నాలాంటిని కూడా ఆశీర్వదించాలని చెప్పి ఇవాళ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ నమస్కారం. జనరల్గా హైదరాబాద్ అంటే అందులో కాలనీలు, గేటెడ్ కమ్యూనిటీ, అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు పెద్ద మక్కువ చూపరు. ఇక్కడ సెటిలర్స్ అంతా కూడా నాలుగు రకాల సెటిలర్స్ ఉంటారు ఇక్కడ. ఒకటేమో పూర్వ గ్రామాలకు సంబంధించిన వాళ్ళు, అల్వాల్ మూలవాసులు, బొల్లారం మూలవాసులు, తుర్కపల్లి మూలవాసులు, ఇట్లా మూలవాసులు ఉంటారు. రెండో రకం వాళ్ళు ఉద్యోగులుగా స్థిరపడ్డ వాళ్ళు, ఉద్యోగాలుగా ఉద్యోగం చేసేటప్పుడు కావచ్చు, రిటైర్డ్ ఉద్యోగులు స్థిరపడ్డ వాళ్ళు కావచ్చు. అంటే సమాజం పట్ల ఒక శాస్త్రీయ దృక్పథం ఉన్న అక్కడ పిల్లలకు చదువు చక్కగా లేదని హైదరాబాద్లో ఒక ఇల్లు ఉండాలని చెప్పి కొంత అభివృద్ధి కాగానే ఇవాళ ఈ ఊర్లలో ఉండలేరు పెద్దోళ్ళంతా. కొంచెం డెవలప్ కాగానే కొంతమంది, రాజకీయంగా ఎదిగిన వాళ్ళు కొంతమంది, వాళ్ళందరికీ రెండవ అడ్రస్ ఉన్నది ఈ మల్కాగిరి. రెండవ అడ్రస్ ఉంటుంది అందరూ ఉంటారు. అంటే ఒక్క మాట చెప్పాలంటే ప్రతి ఒక్కరికి ఒకరి ఉపన్యాసం అక్కర్ లేకుండా, సమాచారం ఎక్కడ లేకుండా అన్ని రకాల సమాచారాలు మీ చేతుల్లో కలిగిన వాళ్ళే మల్కాజ్గిరి వాళ్ళు. ఈ మల్కాజ్గిరి ఉండే క్యారెక్టర్ ఏంటంటే, ఇది ఏర్పడ్డది రెండు వేల తొమ్మిదిలో మల్కాజ్గిరి పార్లమెంట్. దీనికి ఒక కులం, ఒక మతం అనే భావన ఉండదు దీనికి. ఎందుకంటే నాకు సర్వే సత్యనారాయణ గారు ఇక్కడే గెలిచింది కాబట్టి ఇది గీలది ఇది వాళ్ళదని ఉండదు, దానికి ఒకటే ఉంటుంది. ఆ కాలానికి ఎవరు నస్తారో వాళ్ళకు ఓట్లేసి ఆశ్రయించే నియోజకవర్గం ఇది. అప్పుడు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారు ఓడిపోతే, అరే అట్టెట్టు ఓడిపో పాపం ఉండాలి, ఇప్పుడు మాట్లాడేటోడు కూడా ఉండాలి అని చెప్పి ఆనాడు ప్రశ్నించే గొంతు ప్రశ్నించే గొంతు అంటే ఆయన పార్టీ లేకపోయినా కార్యకర్తలు లేకపోయినా ప్రజాస్వామ్యం అనేది బ్యాలెన్స్గా ఉండాలంటే అధికార పక్షం ఎంత ముఖ్యమో ప్రతిపక్షం కూడా ఉండాలని చెప్పే సంకల్పంలో భాగంగా ఇవాళ ఏమీ ఆశించకుండా ఎవరికి వాళ్ళే కథానాయకులై ఆనాడు గెలిపించి పంపించారు. ఎవ్వరు ఊహించలే. సొమ్ము ఒకరిది సోకు ఒకరిది అయిపోయింది. కుట్లాడు కూడా అయిపోయాడు, తనకపోయాడు కూడా అయిపోయాడు, గద్దెలక తనకపోయాడు. దుబ్బాకలో ఎన్నికలు జరిగినా బీజేపీనే గెలిచింది, కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ రాలే. జిహెచ్ఎంసీ ఎన్నికలో నలభై ఎనిమిది సీట్లు గెలిచింది భారతీయ జనతా పార్టీ, రెండే సీట్లు గెలిచింది కాంగ్రెస్ పార్టీ. హుజూరాబాద్లో ఎన్నికలు జరిగితే డిపాజిట్ రాలేదు. ఇవాళ జి ఈ పరిధిలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే కూడా ఇక్కడ గెలవలే. అంటే ఒక్క మాట చెప్పాలంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో గెలిస్తే అధికారం అండ చూసుకొని పైసల అండతో ప్రలోభాలతో గెలిస్తే బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, లేకపోతే బీఆర్ఎస్ నిలువరించే పార్టీ బీజేపీ పార్టీ అని చెప్పి బీజేపీ గెలిచింది తప్ప కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలవలేదు. చాలామంది ఏమనుకున్నారు అంటే పని అయిపోయింది లేదు అయిపోయింది అనుకున్నారు. కానీ ఎక్కడో అనూహ్యంగా ఒక చిన్న పరిణామం, ఈ చిన్న పరిణామం బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అనేటువంటి ఆ పరిణామం, ఆ వార్త, ఆ నరేషన్ దాన్ని ఏం చేసినా కానీ చొప్పించడంలో సక్సెస్ అయిన వాళ్ళు, తెలంగాణ ప్రజల్ని కానీ మెప్పించడంలో ఒప్పించడంలో సక్సెస్ అయ్యింది కాబట్టి ఏ ఇది రెండు ఒకటేనట అని చెప్పి అయ్యి వాళ్ళకు ఓట్లేసి గెలిపించారు. ఒక సునామీ లాగా వచ్చి గెలిచింది. వట్టి వట్టోడు కూడా గెలిచింది, నేను ఊహించినోడు కూడా గెలిచింది. భారతీయ జనతా పార్టీ నిజంగా తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, మేము ప్రకటించిన చేసిన మేనిఫెస్టో కావచ్చు, ఆ ఆ దందాన్ని ఆ విష ప్రచారం తిప్పికొట్టడం కావచ్చు, ఎక్కడో కొంచెం వెనుకబడిపోయడం వచ్చింది.
ఆయన మర్చిపోయాడు తన తన గతాన్ని. ఒక కథ చెప్తారు కదా, ఆ కథ ఇప్పుడు చెప్తే బాగుండదు, కానీ గతాన్ని మర్చిపోయినాడు ఎప్పుడు వర్తమానంలో లీడ్ చేయలేడు. నేను ఇంకో మాట మాట్లాడు కానీ లీడ్ చేయలేడు. ఇక్కడో కొడంగల్లో ఆనాడు నేను ఆ పార్టీలో ఉన్న కేసీఆర్ దగ్గర పట్టుబట్టి జట్టు కట్టి ఈయనను ఓడగొట్టాలన్నప్పుడు అందరం కలిసి ఓడగొట్టాం. నేను కూడా ఉన్నా అక్కడ. అక్కడ ఓడగొడితే ఇక్కడికి వస్తే పాపం గెలుపు తిరిగారు. ఇప్పుడు ఆయనకి ఇక్కడ మీటింగ్ పెట్టాడు, ఇక్కడ మేడ్చల్ దగ్గర మీటింగ్ పెట్టి ఈ ఈటల రాజేందర్ అంటే మల్కాజిగిరికి ఏం సంబంధం అంటాడు. ఈటల రాజేందర్ అంటే మల్కాజిగిరికి సంబంధం ఉందా లేదా? ఉందానే? నేను మంత్రి దాకా ఇక్కడే ఉన్నా, ఇక్కడనే మా శంకరెడ్డి సాబ్ ఇల్లు ఉంటుంది నాది. నాకు ఒక్క ఊళ్ళు ఉన్నాయి, పడేన పదివేల ఊళ్ళలు ఉన్నాయి. నా ఇల్లు వాకిళ్ళు పదిహేను ఊళ్ళలు ఉన్నాయి నాకు. ఇప్పుడు కాదు, రెండు వేల ఒక్కటికే ఉన్నాయి నాకు. నన్ను పట్టుకొని ఈ ఈటల రాజేందర్కి ఏం సంబంధమే అంటాడు. నన్ను పట్టుకొని ఈటల రాజేందర్ అంటే ఒక జిల్లా ఉంటుందా, ఒక గ్రామం ఉంటుందా, ఏముంటుంది? ఆదిలాబాద్ నుంచి మొదలుపెట్టి అలంపూర్ వరకు ఈటల రాజేందర్ అంటే గుర్తుపట్టు ఉంటాడు. అని అక్కడ భద్రాచలంలో మొదలు పెడితే నా తాండూరు వికారాబాద్ వరకు గుర్తుపడుతున్నాను. ఏమనుకుంటాను ఇలా మల్కాజిగిరి ప్రజలు? మావాన్ని అన్యాయం కూడా కొట్టిన అక్కడ హుజూరాబాద్లో కుట్రలు చేసి డ్రామాలు చేసి తడి నీళ్ళతో తడి బట్టలతో నిలబడి చచ్చిపోతామని పోయి బ్లాక్మెయిల్ చేసి చివరి ఎలక్షన్ కమిషన్ కూడా కేసులు పెడితే వచ్చింది. ఏమనుకుంటుంది ఇలా మల్కాజిగిరి? మల్కాజిగిరి రెండు అనుకుంటుంది. ఈ దఫా మోడీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలనుకుంటుంది మల్కాజిగిరి. ఇంకేమనుకుంటుంది? మేము నచ్చిన బిడ్డనిచ్చిండ్రు, తప్పకుండా ఈటలు కూడా ఆశ్రయించుకోవాలని కోరుకుంటాను. ఎందుకంటే ఎక్కువ ఉందా? నలభై నాలుగు లక్షల మందికి పెన్షన్ ఇవ్వడానికే పన్నెండు వేల కోట్లు కావాలి. మరి ఒక కోటి యాభై లక్షల మందికి రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున ఇవ్వడం సాధ్యమవుతుందా? Impossible, impossible. నేనున్నా నేను ఆర్థిక మంత్రిగా పనిచేసినా కావచ్చు, నాకు తెలివి లేకపోవచ్చు, కానీ నాకే అర్థమైతే లేదు, మరి నీకు సామాన్యుడికి ఎట్లా అర్థమవుతుంది అంట. మళ్ళీ అక్కడ అసెంబ్లీ మాత్రం వైట్ పేపర్ ప్రకటించాడు. ఏంటిది? ఈ రాష్ట్రం దివాళా తీసింది, మేము అన్నీ ఇద్దామనుకున్నాం కానీ కష్టమవుతుంది, ఒక ఫ్రీ బస్సు మాత్రం ఇచ్చిండ్రు, వంద కోట్లు రెండు వందల కోట్లు ఇచ్చిండ్రు, మిగతాది ఇచ్చినట్టు నటించి ఏదో కాగితాలు తీసుకున్నాను, అది రేపు ఎన్నికల తర్వాత తెలుస్తుంది. అంటే ఇక్కడ ఇష్యూ.
సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ లేదా పిఎంజిఎస్వై రోడ్లు ఇట్లాంటివి ఉంటాయి తప్ప ఏమి ఉండవు. గ్రాంట్స్ ఉంటాయి, అవి ఉంటాయి తప్ప ఉండవు. ఒక్క పైస కూడా ఇక్కడ ఒకవేళ ఇస్తే ఇస్తే ఎఫ్ఆర్బిఎం రుణాలని మూడు శాతం ఉన్న రుణాన్ని మూడున్నర శాతానికి దయదలిసి అయ్యో దివాదీ శాతం ఇస్తే తప్ప వేరే లేదు. మనం అనుకుంటాం మీకు జీతం వస్తుంది యాభై వేల రూపాయలు, ఎంత చెట్టుకు అంతే కాలంటారు. ఇల్లు కిరాయికి ఎంత, కరెంటు బిల్లుకి ఎంత, నల్ల బిల్లుకి ఎంత, పిల్లల ఫీజులకి ఎంత, ఏమైనా అపార్ట్మెంట్ కొనుక్కుంటే దానికి ఇన్స్టాల్మెంట్కి ఎంత పోతే అల్లి కల్లి సున్నా సున్నా. ఒకవేళ జీతం రాకపోతే ఈఎంఐ కూడా టైం కట్టకపోతే బ్యాంక్ అకౌంట్ ఆగమైపోతుంది. పేరుకు యాభై వేల రూపాయల జీతం, రెండు లక్షల రూపాయలు కూడా గట్టిగా ఉంటుంది కథ, ఐదు లక్షల రూపాయలు కూడా గట్టి కథ ఉంటుంది. ఇక్కడ కూడా ప్రభుత్వాలకి మీకు తెలుసు రాబడి ఎంత ఉందో కాన్స్టాంట్గా పోబడికి అంతే ఉంటుంది. మిగులు ఏమైనా ఉంటే గింటే ఐదు వేల కోట్లు పదివేల కోట్లు గదాంతో సోకు చేయాలి. మరి ఐదు వేల కోట్లు పదివేల కోట్లతో సోకు చేయాల్సిన ఈ రాష్ట్రంలో ఇలా లక్షల కోట్ల రూపాయల హామీలు ఇచ్చి అమలు అవుతుందా? ఇవాళ ఏమంటాడు ఆయన, ఇవి అమలు కావాలంటే మాకు ఒకటి ఏమంటాడు, ఎత్తికి ఆగమైపోతుంది, ఆగం తప్ప కూడా. ఒకవేళ ఈ రాష్ట్రం కనుక మళ్ళీ అభివృద్ధి చెందాలంటే ఎక్కదక్కువ చేయలేం, కానీ కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉండేటువంటి ఏమైనా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ తోటి ఇక్కడ యాక్టివిటీ నడుస్తుంది తప్ప పైసల రూపంలో వచ్చే ఆస్కారం లేదు. అది కూడా వీళ్ళపై మన లోకసభలో కొట్లాడుతూ వస్తానని చెప్పి భ్రమ ఇలా తెస్తే మేము తేవాల్సిందే తప్ప వీళ్ళు తెచ్చే ప్రసక్తి లేదు. మీరు మాట్లాడే కదా చెప్తారు కాబట్టి చెప్తున్నా, మీ అంతరంగం ప్రకారం చెప్తున్నాను నేను. నా నా భాష కాదు, నా కథ కాదు. ఇవాళ నేను మీ అందరికీ చేసే విజ్ఞప్తి ఒకటే, నేను నా పర్సనల్ జీవితం గురించి చెప్పుకోవద్దు, ఎందుకంటే మీ కళ్ళ ముందు ముప్పై రెండు సంవత్సరాలుగా ఈ స్థాయికి ఎదిగిన బిడ్డను నేను. తెలంగాణ ఉద్యమ బిడ్డగా, తొలి ఆర్థిక మంత్రిగా, కరోనా కష్టకాలంలో ఆ దుఃఖంలో ఆ వేదనలో నేను ఈ ప్రాంత ప్రజలకు సర్వీస్ అందించిన బిడ్డగా, ధైర్యం చెప్పిన బిడ్డగా ఇక్కడ చిరపరిచితం. కేసీఆర్ అంటోడు ధర్మం తప్పి నీతి తప్పి తనను నమ్ముకున్న వాళ్ళను, తనకు నమ్మకంగా అన్ని చేసి పెట్టిన వాళ్ళను ఎట్లా దూరం చేసుకున్నాడో ఇవాళ అందరూ అంటున్న మాట ఏంటంటే, రాజేంద్ర బయటకు వచ్చిన తర్వాత దరిద్రం శని నెత్తిలో కూర్చుంది అంటారు, రాజేంద్రతో పతనం స్టార్ట్ అయింది అంటారు, అయిపోయింది. అది ఉండలేడు. ఇవాళ మాలాంటి వాళ్ళ ఉంటే ఎట్లుండే అని చెప్పి చర్చించుకుంటాను. ఇవాళ నిన్నటి దాకా కోర్ కమిటీ అన్నోడు, ఇన్నర్ ఇన్నర్ టీం అన్నోడు ఎవరు ఉంటలేడు. తొమ్మిది మంది ఎంపీలు ఉంటే ఆరు మంది ఎంపీలు పోయారు, ముగ్గురే మిగిలిండ్రు. ఇవాళ ఎమ్మెల్యేలు అయితే దిక్కు లేకుండా అయిపోయింది.
కేసీఆర్ గారికి తెలంగాణ సమాజం ముందుకు వచ్చి నన్ను గెలిపించమని చెప్పే అధికారం లేదు ఇప్పుడు. అది లేకుండా పోయింది. ఎందుకు? ఇక్కడ లేడు, అక్కడ పోయి చేసేదేం లేదు. అంతకుముందు అనుకున్నా, ఏ కొట్లాడాలి, మన బలం ఉండాలి, మన తాకతు ఉండాలి. తెలంగాణ సమాజం పట్ల నాకుండే కమిట్మెంట్ వేరే పార్టీలకు ఉంటుందని చెప్పి అంటాడు ఆయన. కాబట్టి ఇప్పుడు అది లేదు, అయిపోయింది. మనం ఈ దఫా నేను ఆ పార్టీ నుంచి వచ్చినప్పటికి కూడా ఆ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు రెండు చేతులు జోడించి ఇవాళ వాళ్ళకి అప్పీల్ చేస్తున్నా, టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇవాళ మీరు గెలిచే ప్రసక్తి లేనప్పుడు, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడే బాధ్యత మీ మీద ఉన్నప్పుడు, ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని ఇవాళ ఆశీర్వదించేటువంటి అవసరం ఉందా లేదా ఆలోచన చేయండి. ఇవాళ అందుకనే వేస్ట్ కాకుండా, ఓటు వేస్ట్ చేసుకోకుండా భారతీయ జనతా పార్టీ తరఫున నిలబడి నన్ను ఆశీర్వదించమని చెప్పి కోరుతున్నాను. సమస్యలు కావచ్చు, విద్యాపరమైన సమస్యలు కావచ్చు, ట్రాఫిక్ సమస్యలతో బాధపడేటువంటి ఈ అల్వాల్, అదేవిధంగా కొంపల్లి రోడ్ల ఫ్లైఓవర్ల సమస్య కావచ్చు, లేదా రేపు మెట్రో సమస్య కావచ్చు, ఇలాంటి లోకల్ ఇష్యూల మీద కూడా మమ్మల్ని అడుగుతున్నారు. డెఫినెట్గా వాళ్ళకు నమ్మకం ఉంది, ఎవరు గెలిచినా ఇవి కావు, మీరు గెలిస్తేనే, భారతీయ జనతా పార్టీ గెలిస్తేనే మోడీ గారితో మాట్లాడి, అమిత్ షా గారితో మాట్లాడి ఇవాళ ఇవి అయ్యే ఆస్కారం ఉంది. కాబట్టి ఎటు చూసినా కూడా ఎటు చూసినా ఈ దఫా బీజేపీకి ఓటేస్తామని చెప్పి భావిస్తాను. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే చతికిల పడ్డది, అది ఇక్కడ ఎవరు ఆలోచిస్తలేరు. కాంగ్రెస్ పార్టీ ఏదో కొంత ఆనాడు కేసీఆర్ ఏవైతే చేసి అధికారాన్ని అండగా పెట్టుకొని తీసుకపోడు, మీకు ఈ పదవి ఇస్తా ఆ పదవి ఇస్తా అని ప్రలోభ ప్రలోభాలు, మద్యం సీసాలు, నోట్ల కట్టలు, అధికార అహంకారం వారితో కొంత ఏదో ప్రయత్నం చేస్తున్నారు. కానీ మల్కాజిగిరి పార్లమెంటు చాలా చైతన్యవంతమైన పార్లమెంటు. విజ్ఞులు వాళ్ళు, సొంతంగా నిర్ణయం తీసుకునే కెపాసిటీ ఉన్న వాళ్ళు కాబట్టి వాళ్ళని ఇవన్నీ లొంగ తీసుకోలేవు. ముమ్మాటికి మల్కాజిగిరి గడ్డ మీద రెండు పార్టీల డిపాజిట్ గల్లంతు చేసి రేపు ఎగిరే జెండా గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ.